కోటిపల్లి బస్టాండ్ వద్ద రవాణా శాఖ కార్మిక సంఘం నాయకులు బాక్స్ ప్రసాద్ ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సు జరిగింది. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం రెండు వేల ఇరవై ఐదు నగరంలో కోటిపల్లి బస్టాండ్ వద్ద రవాణా శాఖ కార్మిక సంఘం నాయకులు బాక్స్ ప్రసాద్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న motor vehicle inspector M V I M Ravikumar మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలకు ఎనభై శాతం కారణం మానవ తప్పిదాలని అన్నారు. వాహన చోదకులు రహదారి భద్రతా నియమాలు పాటించకపోవడం వల్ల, సరైన అవగాహన లేకపోవడం, నిర్లక్ష్యం, మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్లు ధరించాలని కోరారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపవద్దని, ప్రతి ఒక్కరూ రహదారి భద్రత పాటించాలని అన్నారు. ట్రాఫిక్ ఎస్ఐ పి శ్రీనివాస్ మాట్లాడుతూ రాత్రులు తిరిగే ఆటోలు నడిపే డ్రైవర్లు తమ వద్ద పోలీసులు ఇచ్చే గుర్తింపు తప్పనిసరిగా ఉండాలని అన్నారు. ఆటోలు అద్దెకు ఎవ్వరికీ ఇవ్వద్దని అన్నారు. రాత్రి సమయంలో అనుమానాస్పదంగా ఉండే వారికి ఆటోలో ఎక్కించుకోవద్దని హితవు పలికారు. గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు ఎవరైనా కనబడితే పోలీస్ శాఖకు తెలపాలని అన్నారు. నగరపాలక సంస్థ మాజీ deputy mayor Bolisetti Satyanarayana Prasad box Prasad అవగాహన సదస్సుకు అధ్యక్షత వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతదేశ వ్యాప్తంగా సుమారు లక్ష యాభై వేల మంది రోడ్డు ప్రమాదంలో మరణిస్తున్నారని, మరో ఐదు లక్షల మంది గాయాల పాలవుతున్నారని ఆయన ఆవేదన వెలిబుచ్చారు. ఆటో కార్మికుల నుంచి చలానాలు ఇవ్వకుండా నగదు వసూలు చేస్తున్నారని, ప్రతి ఒక్కరూ చలానాలను ఇస్తేనే నగదు చెల్లించాలని అన్నారు. ప్రమాద బీమా కలిగి ఉండాలని అన్నారు. మాజీ కార్పొరేటర్ బట్లంకి ప్రకాష్ మాట్లాడుతూ ఆటోలు ఎక్కడ పడితే అక్కడ నిర్లక్ష్యంగా ఆపవద్దని, దాని వెనుక వచ్చే వాహనాలకు ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. వ్యసనాలకు దూరంగా ఉండాలని తెలిపారు. నగరంలోకి ఇతర ఆటో డ్రైవర్లు వస్తారని, వారిని దృష్టిలో ఉంచుకొని అనుమానాస్పదంగా ఎవరైనా కనపడితే అధికారులకు తెలపాలని కోరారు. జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా వ్యాన్ డ్రైవర్లకు కోటిపల్లి బస్టాండ్ రైల్వే స్టేషన్ వద్ద ఉన్న పలు ఆటో స్టాండ్ల యూనియన్ ఆటో ఓనర్లు, డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు.
రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అంటే ఒకనప్పుడు గోదావరి జిల్లా అటు ఇటు మూలంటే లాంచీలు పంచ అదే ఏదో పంటిలు అనేది కాలం నుంచి మనకు తెలియదు. అది రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అనేది అపురూపం. అలా ఆ కట్టడం అనేది ఏదో కలకత్తాలో ఏదో కలకత్తా బ్రిడ్జ్ అని చెప్పుకునే ఉంటాం. అలాగే అక్కడ వాళ్ళు కూడా రాజమండ్రి బ్రిడ్జి, గోదావరి మాతా బ్రిడ్జ్ అని హెరిటేజ్ బిల్డింగ్ అంటారండి.
అది అది కట్టిన కాలంలో లారీలు ఇంతకుండా ఉండవు, ఏదో జీపులు, కార్లు, లేకపోతే బుల్లక్ కార్స్, ఏదో రిక్షా బండ్లు, తోపుడు బండ్లు ఆ టైప్ ఉండే అంటే అప్పటికి చాలా బలంగా కట్టారు. తర్వాత ఆరు చక్రాల వా-, భారీ వాహనాలు వచ్చినాయి, గూడ్స్ వాహనాలు, సరుకు లేకపోతే బస్సులు వచ్చినాయి. ఆ తర్వాత ట్వంటీ ఫైవ్ టన్స్ లారీలు, టెన్ టైర్లు, ట్వెల్వ్ టైర్ లారీలు, సిక్స్ టెన్ టైర్ లారీలు. మరి ఆ లోడ్ కెపాసిటీ తగ్గట్టుగా డిజైన్ చేసి ఒక పక్కన ట్రైన్ కిందకి వెళ్ళేది. సో మన కట్ మన కట్టడాలు ఒకనాటి ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో కట్టిన కట్టడాలు, ఓనాటి పురాతన కాలం బిల్డింగ్లు, మన తాతలు ముత్తాతలు కట్టిన బిల్డింగ్ వంద సంవత్సరాలైనా వంద వందల ఏళ్ళ కాబట్టి ఈఎస్టీ ఏదో ఆర్ట్స్ కాలేజ్ అండి, లేకపోతే ఇక్కడ ఏదో బీఈడి కాలేజ్ ఉంది, కొన్ని కొన్ని చెప్పుకుంటాం.
ఇచ్చేసారో వాళ్ళు కేసులు కూడా మన మీద పెట్టే అవకాశం కూడా చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. దయించి కూడా మీరు కూడా తెలుసుకోండి, అదొకటి. మరి ఇందాక ఎవరైతే ఫేక్ ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఉన్నారో దాని మీద చలానాలు అని అడుగుతున్నారో, ఇందాక మరి మన సీఏ గారు చెప్తున్నారు, మన రవికుమార్ గారు. అయితే మాకు అంతవరకు ఛాన్స్ ఇవ్వరు సార్. ఎలాగుంటుందంటే సార్ మాది, అయ్యి బాబా ఇటు మామూలుగా అడిగాడు కాకి షర్ట్ ఇటు ఎలాగ ఆపాడు, అయ్యి బాబు వెయ్యి రూపాయలు రా, వెయ్యి రూపాయలు తీసుకో మమ్మల్ని వదిలే అంటాం. కానీ అంత డెప్త్కి వెళ్ళాం సార్ మేము. మాకు ఆ పదివేలు ఐదు వేలు కట్టించాలన్న కెపాసిటీ లేకే ఆడు వెంటనే పక్కన మెన్నవాడు ఉంటాడు, ఆడి పక్కన ఇంకోటి ఎవడో ఉంటాడు కదా సార్ ఫేక్. ఇప్పుడు మీ దగ్గర సబార్డినేట్ ఎవరో ఉంటాడు, ఆ సబార్డినేట్ గోపుకొని పక్కన ఇంకోటి వేసుకుంటాడు, ఆడు కూడా ఫేక్ వాడు. అరే ఒక వంద ఎంతో కొంత ఇచ్చారంటాడు, అమ్మ ఇదే బాగుంది అని చెప్పి వెయ్యి ఇచ్చి వెళ్ళిపోతాం. కానీ చాలా అంత నాలెడ్జ్ మాకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది సార్. అయితే ఒకటి మట్టుకు మీకు కూడా చెప్పాలి, ఇటీవల కాలంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఇంతసేపు చక్కగా చాలా ఓపికగా అన్నారంటే ఇది నీది నాది మనది కాదు, మనందరి కార్యక్రమం కాబట్టి, మీరు ఈరోజు గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి ఇలాంటి ప్రోగ్రాం మీరు ఎప్పుడు వినే పరిస్థితిలోనే ఉండాలి, వినాలి. ఎందుకంటే ఇది అవగాహన సదస్సు, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు వినాలి, ప్రతి ఒక్కరి నోటంలో కూడా జరుగుతున్న విధి విధానాల మీద మీరు అందరూ తెలుసుకోవాలన్న విషయం నుండి ప్రోగ్రాం ఇది. మార్కెట్లో గోల్డ్ షాప్లో వన్ టౌన్ లిమ్స్లో ఆరేడు లక్షలు గోల్డ్ని నాసిక్ నుంచి వచ్చి మహారాష్ట్ర నుంచి వచ్చారు. వాళ్ళు ఎవరో ముస్లిమ్స్, దాన్ని ఏమంటారు బుర్కా, ఆ డ్రెస్సులు వేసుకొని వచ్చి ఇద్దరు ముగ్గురు వచ్చి ఆల్రెడీ దొంగతనం చేశారు. దొంగతనం చేసేటప్పటికి ఆ ఆటో ఏదెక్కారు, అంబికా సారీస్, అంబికా సారీస్ అని పట్టు ఏదైతే అడ్వర్టైజ్మెంట్ ఉందో ఆ సారీ ఆ ఆటోలు ఎక్కారు వాళ్ళు. ఆటోలు ఎక్కేసరికి గౌరవాధ్యక్షుడిగా బాక్స్ ప్రసాద్ వన్ టౌన్ నుంచి ట్రాఫిక్ నుంచి అందరి దగ్గర ఫోన్ ఫోన్లు వచ్చినాయి. నేనేం చేశాను, అందరికీ కూడా అంబకా అంబికా శారీస్ సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డౌట్ సస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇటు ట్రాఫిక్ స్టేషన్ కానీ ఇటు లాంగ్ ఆర్డర్ వన్ టౌన్ కానీ వెళ్ళవలసిన కోరుతున్నాను అని చెప్పి మెసేజ్ ఫార్వర్డ్ చేశాను. ఇదంతా మెసేజ్ తీసుకుంటే అలాగే అంబికాకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో కొంతమంది నుంచి మన వాళ్ళు ఫోన్ చేసి అక్కడ తీసుకెళ్తే, వెళ్ళండి రా బాబు, దీని మీద అయితే కొద్దిగా టెప్తోటి జరిగింది, దీని మీద చోరీ జరిగింది కాబట్టి మీరు వెళ్ళండి, వెళ్ళకపోతే వాళ్ళు ఇంకో విధంగా తీసుకెళ్తారు, మీరు వెళ్ళి మీరు కాదు మీది అవునని చెప్పండి అంటే, అలాగే రెండు మూడు అంబికా శారీకి సంబంధించిన పబ్లిసిటీకి వెళ్తే వన్ టౌన్ ఏదైతే చెక్ చేశారో దాని మీద ఇది కాదు, దాని మీద అది ఎక్కడి దాకా వెళ్ళింది అన్నది గమనించారు వాళ్ళు. నాసిక్ వెళ్ళింది. ఈ నాసిక్ ఏం చేశారు మన జగన్ గారు, నాకు తెలిసిన మట్టుకు ఎస్ఐ గారు, కొవ్వూరు ఎస్ఐ గారు చేస్తున్నారు, జగన్ మీకు తెలిసిన ఇదే జగన్ గారు, అలాగే ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు ఉమెన్ పీసులు, ఇద్దరు మెన్లు, వీళ్ళు ఆరుగురు కలిసి డేర్ చేసి అక్కడికి వెళ్ళి ఎవరైతే మామూలుగా చేశారో అని పట్టుకొని వచ్చారు.